హాయ్ అండి, this is doctor Bhaskar. గత కొన్ని రోజులుగా బయట మనకి బాగా వినిపిస్తున్న పేరు HMPV virus. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ HMPV virus అనేది కరోనా వైరస్ లాగా కొత్తదైతే కాదు. దీన్ని ఆల్రెడీ సైంటిస్ట్ 2001లోనే ఐడెంటిఫై చేశారు. ఇది సోకిన వాళ్ళకి జనరల్గా దగ్గు, జలుబు, జ్వరం, థ్రోట్ ఇరిటేషన్ వంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది ఎక్కువగా వృద్ధులలో, చిన్నపిల్లలలో, అలాగే ఇమ్యూనిటీ పవర్ ఎవరికైతే తక్కువ ఉంటుందో వాళ్ళకి కనిపిస్తుంది. ఈ మిగతా వైరల్ ఇన్ఫెక్షన్స్ లాగే ఇది కూడా తుమ్మినా కానీ దగ్గినా కానీ డైరెక్ట్ కాంటాక్ట్ వల్ల కూడా ఒకరి నుంచి ఇంకొకరికి సోకుతుంది. దీనికి స్పెసిఫిక్గా ప్రివెంటివ్ మెజర్గా వ్యాక్సిన్ అంటూ ఏది అవైలబుల్గా లేదు. మనం కోవిడ్ టైంలో ఏవైతే ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్నామో, లైక్ మాస్క్ రెగ్యులర్గా పెట్టుకోవటం, శానిటైజ్ చేసుకోవటం, బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు రెగ్యులర్గా హ్యాండ్ వాష్ చేసుకోవటం, అలాగే సిక్ అయినప్పుడు ఐసోలేషన్ ఉండటం, ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఈ వైరస్ బారి నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ హెల్త్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.